దేశంలో ఎన్నికల వాతావరణం నెలకొంది. 7 దశల్లో ఎన్నికలు జరగనుండగా ఏప్రిల్ 19 నుంచి తొలి విడత ఎన్నికలు ప్రారంభం కానున్నాయి. ఈలోగా వివిధ జాతీయ మీడియా సంస్థలు ఒపీనియన్ పోల్స్ నిర్వహిస్తున్నాయి. ఏ పార్టీకి ఎక్కడ ఎన్ని సీట్లు వస్తాయో అంచనా వేస్తోంది. ఈ క్రమంలో ప్రముఖ జాతీయ మీడియా సంస్థ టైమ్స్ now ETG చేసిన సర్వే ఆసక్తి రేపుతోంది. దాదాపు నెల రోజుల వ్యవధిలో దక్షిణాది రాష్ట్రాల్లో ప్రధానంగా ఫోకస్ చేసిన సర్వే నిర్వహించింది టైమ్స్ now జాతీయ సంస్థ. ముందుగా తెలంగాణలోని 17 లోక్సభ స్థానాల్లో అధికార కాంగ్రెస్ పార్టీ 8 నుండి 10 స్థానాలు గెలిచే అవకాశాలున్నాయి. ఇక బీజేపీ 4 నుండి 6 లోక్సభ స్థానాల్లోనూ, బీఆర్ఎస్ 1 నుండి 3 స్థానాల్లోనూ విజయం సాధించవచ్చు. ఇక ఏపీలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 21 నుండి 22 లోక్సభ సీట్లు గెలిచే అవకాశాలున్నాయి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి 3 నుంచి 4 స్థానాలు దక్కవచ్చు. ఏపీలో మరోసారి అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదేనని టైమ్స్ now ETG survey తేల్చి చెప్పింది. మరోవైపు కర్ణాటకలో మొత్తం 28 లోక్సభ స్థానాల్లో అధికార పార్టీని కాదని బీజేపీ 21 నుండి 23 సీట్లు గెలుచుకోవచ్చని, కాంగ్రెస్ పార్టీ కేవలం 4 నుండి 6 స్థానాలకు పరిమితం కావచ్చని తెలుస్తోంది. ఇక జేడీఎస్ 1 నుండి 2 లోక్సభ స్థానాలు గెలుచుకోవచ్చని టైమ్స్ now ETG అభిప్రాయపడింది. ఇక 39 లోక్సభ స్థానాలున్న తమిళనాడులో అధికార డీఎంకే 21 నుండి 22 సీట్లు, కాంగ్రెస్ పార్టీ 5 నుండి 7 సీట్లు గెలుచుకోవచ్చని టైమ్స్ now ETG సర్వేలో వెల్లడైంది. గత ఎన్నికల్లో ఖాతా తెరవని బీజేపీ ఈసారి 2 నుంచి 6 స్థానాలు సాధించవచ్చు. ఏఐఏడీఎంకు 1 నుండి 3 స్థానాలు లభించనున్నాయి. ఇతరులు మరో 4 నుండి 5 స్థానాలు గెలవవచ్చు. ఇక కేరళలో కాంగ్రెస్ పార్టీ 8 నుంచి 10 స్థానాలు, సిపిఎం 6 నుంచి 8 స్థానాలు, ఇక ఐయుఎంఎల్ 1 నుంచి 2 స్థానాలు గెలిచే పరిస్థితులున్నాయని అంచనా వేసింది. ఇతరులు మరో 1 నుంచి 2 స్థానాలు సాధించవచ్చు. దీనిపై మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ కోడిరెడ్డి అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నటువంటి రాజకీయాలు ఒక విచిత్రమైనటువంటి వాతావరణాన్ని మనకు చూపిస్తున్నాయి. అధికార వైసీపీ తరపున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. స్థానికంగా ఎక్కడికక్కడ అభ్యర్థులు వారికి కావాల్సినటువంటి ప్రచారం వారు చేసుకుంటూ వస్తున్నారు. అయితే తాను సిద్ధం పేరుతో 4 సభలు నిర్వహించిన, 21 రోజుల పాటు బస్సు యాత్ర చేపట్టిన మొత్తం మీద వాటికి కావాల్సినటువంటి విస్తృతమైనటువంటి ప్రచారం మాత్రం కనిపిస్తూ ఉంది. నిజానికి మీడియా కూడా రెండు వర్గాలుగా విడివడి పూర్తి స్థాయిలో ఒక వర్గం మొత్తం కూడా కూటమి వైపు, ఒక వర్గం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఇలా ప్రచారాన్ని చేస్తున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్నటువంటి సభలకు వస్తున్నటువంటి ప్రచారం ఎన్డీఏ కూటమికి తక్కువగా కనిపిస్తుందేమో అనేటువంటి అభిప్రాయం కలుగుతోంది. ఇందుకు ఇంకొక కారణం కూడా కనిపిస్తుంది. ఏంటంటే ఎన్డీఏ కూటమి ప్రధానంగా మూడు పక్షాలు. ప్రధాన పక్షం తెలుగుదేశం పార్టీ అయితే బీజేపీ, జనసేన ఈ కూటమిలో భాగస్వాములు. కానీ ఆ పార్టీ తరపున ఇప్పటికీ కూడా స్టార్ క్యాంపెయినర్గా చంద్రబాబు నాయుడు మాత్రమే కనిపిస్తున్నారు. జనసేన 21 చోట్ల అభ్యర్థుల్ని పెట్టినా 2 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్న ఆ పార్టీ అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ప్రచారం చాలా తక్కువగా ఉందనే చెప్పుకున్నాను. ఎందుకంటే తను పోటీ చేస్తున్నటువంటి పిఠాపురంలోనే 5 రోజుల క్యాంపు పూర్తిగా అనుకుని 2 రోజుల్లోనే ఆయన ముగించారు. అనారోగ్య కారణంగానే ఆగిపోయి ఉన్నప్పటికీ మొత్తం మీద పార్టీ తరపున స్టార్ క్యాంపెయినర్గా, పార్టీ అధ్యక్షుడిగా ఇతర అభ్యర్థులందరి వైపు ప్రచారం చేయాల్సినటువంటి పవన్ కళ్యాణ్ చాలా తక్కువ కనిపిస్తున్నారు. ఎన్డీఏ కూటమిలో ప్రధాన పక్షంగా ఉన్నటువంటి మరొక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీ అధ్యక్షురాలుగా రాష్ట్రంలో విస్తృతమైనటువంటి ప్రచారం నిర్వహించాల్సినటువంటి పురంధేశ్వరి కూడా అంతగా ప్రచారంలో కనిపిస్తున్నటువంటి దాఖలాలు కనిపించడం లేదు. ఒక రకంగా అటు కూటమి సభ్యులు అంటే జనసేన అయినా, బీజేపీ అయినా, తెలుగుదేశం పార్టీ ఎలాగో ఉంది, 3 పార్టీల తరపున ప్రచార బాధ్యత మొత్తం టీడీపీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడే మోస్తున్నారేమో అనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతోంది. కారణాలు ఏమైనప్పటికీ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత లోకేష్ చాలా తక్కువగా కనిపిస్తున్నారు. ప్రచారం చేయడం లేదని కాదు, కానీ మీడియాలో చాలా తక్కువ కనిపిస్తున్నారు, ప్రజల మధ్య కూడా చాలా తక్కువ కనిపిస్తున్నారు. ఇక భువనేశ్వరి ప్రచారం అని చెప్పారు, అది అంతంత మాత్రంగానే సాగుతున్నటువంటిది కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా రాష్ట్రంలో 2 పార్టీల పోరుగానే కనిపిస్తూ ఉంది. అంటే అయితే జగన్మోహన్ రెడ్డి, లేదంటే చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా కొనసాగించడమా లేదా చంద్రబాబు నాయుడికి అవకాశం కల్పించడమా, ఈ తరహాలోనే ఎన్నికల ప్రచారం కూడా సాగుతుందేమో అనేటువంటి అభిప్రాయం కలుగుతోంది. ఇక కొత్తగా వచ్చినటువంటి సమస్య వాలంటీర్ వ్యవస్థకు సంబంధించింది. ఈ వాలంటీర్ వ్యవస్థ నిజానికి తెలుగుదేశం పార్టీకి సెల్ఫ్ గోల్ లాగా అయిందేమో అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మంది దగ్గర నుంచి వ్యక్తమవుతుంది. ఇది అంటే ఒకటే కంక్లూజన్కి రావడం కరెక్ట్ కాకపోవచ్చు, కానీ ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ పేరుతోటి మహిళలకు అందరికీ, డ్వాక్రా మహిళలందరికీ 10,000 రూపాయలు అకౌంట్లో వేశారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ కూడా ఆ పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది. పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటైన తర్వాత, అంటే బహుశా అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే ఈ వ్యవస్థ అంతా రూపుదిద్దుకుంది. ఆ తర్వాత నుంచి ఈ పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకు తీసుకువెళ్ళడం అనేది వాలంటీర్ వ్యవస్థ ద్వారా సాగుతూ వస్తుంది. అంటే దాదాపు 55-56 నెలలుగా సాగినటువంటి ప్రక్రియ ఒక్కసారిగా ఆగిపోవడంతో ఎన్నికల కమిషన్కి ఫిర్యాదులో చంద్రబాబు లేకపోవచ్చు, కానీ మాజీ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ ఫిర్యాదుతోటే ఇది జరిగిందనేది అందరికీ తెలిసింది. నిమ్మగడ్డ రమేష్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరుడు అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లో ఎప్పుడో కలగజేయడంలో, ఎందుకంటే గతంలో కరోనా కారణంగా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు వాయిదా వేసినప్పుడే తెలుగుదేశం పార్టీ అభిప్రాయం, ఎజెండా ప్రకారమే ఇదంతా జరిగింది అని వైసీపీ ఆరోపిస్తూ, ఆ తర్వాత క్రమంగా ఇది మొత్తం కూడా తెలుగుదేశం ఆధ్వర్యంలోనే నడుస్తున్నటువంటి వ్యక్తి నిమ్మగడ్డ రమేష్ అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మాత్రం ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో వైసీపీ సక్సెస్ అయింది.
ఇందులో సందేహించాల్సినటువంటి అవసరం లేదు. సో ఇప్పుడు ఇది మొత్తం కూడా టీడీపీ మెడకు చుట్టుకుంది. తర్వాత పెన్షన్లు పంపిణీ చేసిన సచివాలయ వ్యవస్థ అంతా కూడా పనిచేసినప్పటికీ కూడా 55 నెలలుగా సజావుగా నడుస్తున్నటువంటి వ్యవస్థ ఒక్కసారిగా డిస్టర్బ్ అయినటువంటి వాతావరణం కనిపిస్తోంది. పెన్షనర్ల సంఖ్య తక్కువేం లేదు, సుమారు 66 లక్షలు రాష్ట్రంలో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2009లో ప్రజారాజ్యం పార్టీ, చిరంజీవి స్థాపించినటువంటి ప్రజారాజ్యం పార్టీ పోటీ చేసింది. 16.7%, 16.8% దాదాపు అంటే 17% వరకు కూడా రాష్ట్రంలో ఓట్లు సంపాదించుకుంది. ఆ పార్టీకి వచ్చినటువంటి మొత్తం ఓట్లు 68 లక్షలు. ఈ 68 లక్షలతోనే 18 స్థానాల్లో అభ్యర్థులు గెలిచారు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నది, ఇప్పుడు విభజిత రాష్ట్రం. సో ఈ రోజున ఈ సంఖ్య అంటే 66 లక్షల పెన్షనర్లు అనేటువంటి సంఖ్య తక్కువదేమి కాదు. ఆ ప్రభావం కనుక పడేట్లయితే, ఇందులో కనుక మెజారిటీ పీపుల్ అటు వెళ్ళిపోయినట్లయితే సెల్ఫ్ గోల్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వేసుకున్నదనేటువంటి అభిప్రాయం అయితే వస్తుంది. నిరంతరం జగన్మోహన్ రెడ్డి మీద దాడి తప్ప రాష్ట్రానికి కావాల్సినటువంటి విజన్ని ఎక్కడా ప్రకటించడం కానీ, లేదా ఈ సంక్షేమ పథకాలను విమర్శించినటువంటి వ్యక్తి సంక్షేమ పథకాలను తాను కొనసాగిస్తాననేటువంటి భరోసా తప్ప అభివృద్ధికి సంబంధించినటువంటి ప్లానింగ్ కానీ ఎక్కడా చెప్తున్నటువంటి దాఖలాలు కూడా కనిపించకపోవడం అనేది మరో మైనస్. అయితే ఓటర్ ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటాడు కాబట్టి మనం చెప్పేటువంటి మాటలతోటి ఓటర్ అభిప్రాయాన్ని ఎవరూ మార్చరు, అది మారేది కూడా కాదు. ఇది ఆంధ్రప్రదేశ్ అని కాదు, ఓవరాల్గా జాతీయ స్థాయిలో నిర్వహించినప్పటికీ దక్షిణాది రాష్ట్రాల్లో దీనికి సంబంధించి ఇచ్చినటువంటి రిజల్ట్ కొంత వాస్తవికత ఉందా లేదా అనేది అది ప్రజలకు సంబంధించినటువంటి అంశం. కానీ నెల రోజుల పాటు చేసినటువంటి ఈ సర్వే దక్షిణాది రాష్ట్రాల్లో ఎట్లా ప్రభావం ఉంటుంది, లోక్సభ స్థానాలకు సంబంధించి ఇచ్చినప్పటికీ కూడా ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఇచ్చింది. మొట్టమొదటిగా చూస్తే కర్ణాటక రాష్ట్రం. కర్ణాటకలో ఇటీవలే ఎన్నికలు ముగిసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టింది. ఇంకా సంవత్సరం కూడా పూర్తయినట్లేదు. మొత్తం ఉన్నటువంటి 28 స్థానాలకు గాను బీజేపీ 21 నుంచి 23 స్థానాల్లో గెలిచేటువంటి అవకాశం ఉందనేది ఈ సర్వే స్పష్టం చేస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి అధికారంలో ఉన్నప్పటికీ కూడా దాని సంఖ్య 6ను దాటదు అని చెప్తోంది. 4 నుంచి 6 స్థానాలకే పరిమితం అవుతుంది. జేడీఎస్ 1-2 స్థానాలకు పరిమితం అవుతుంది అనేది టైమ్స్ now చెప్పినటువంటిది. ఇక తర్వాత తమిళనాడులో ఉన్నటువంటి 39 స్థానాలకు సంబంధించి అధికార పార్టీ డిఎంకే మాత్రమే అక్కడ హవా సాగిస్తుందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ కూడా 21 నుంచి 22 స్థానాలు డిఎంకే పార్టీ సాధిస్తే, నిజానికి అక్కడ ప్రధాన ప్రత్యర్థిగా ఉండాల్సినటువంటి అన్నా డిఎంకే 1-2 స్థానాలకే పరిమితం అవుతుంది. కాంగ్రెస్ పార్టీ కొంత పుంజుకొని కాంగ్రెస్ పార్టీ కొంత ముందుకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అది 5 నుంచి 7 స్థానాలు. ఈ బీజేపీ అసలు తమిళనాడులో ఇప్పటివరకు ఖాతా లేదు, అది 2 నుంచి 4-5 స్థానాల వరకు కూడా గెలుచుకునేటువంటి అవకాశం ఉందనేది టైమ్స్ now చెప్పింది. టైమ్స్ now ETG ఇచ్చినటువంటి అంటే తాజా సర్వే, నిన్న వెలువరించినటువంటి సర్వే ఫలితాలు కొంత ఆసక్తికరంగా కూడా ఉన్నాయి. ఆ తర్వాత కేరళకు సంబంధించి కేరళలో కూడా కాంగ్రెస్ పార్టీయే అగ్రస్థానంలో కనిపిస్తోంది. తర్వాత కాంగ్రెస్ తర్వాత సిపిఎం మాత్రమే బలమైన ప్రత్యర్థిగా ఉంది. కాంగ్రెస్ 8 నుంచి 10 స్థానాల్లో గెలుస్తుంది అంటే సిపిఎం వచ్చేసి 6 నుంచి 8 స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్తోంది. ఇక సిపిఎం తర్వాత ఇక ఆ తర్వాత ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ. తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీనే అధిక స్థానాలు గెలుస్తుంది అని చెప్పింది. కాంగ్రెస్ పార్టీ 8 నుంచి 10 స్థానాల్లో గెలిస్తే బీజేపీ 4 నుంచి 6 స్థానాల్లో గెలుస్తుంది అనేది, బీఆర్ఎస్కు 1 నుంచి 3 స్థానాల వరకు అవకాశం ఉంది అనేది ఈ సర్వేలో వచ్చినటువంటి ఫలితాలు. చివరిగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఫలితాలు మరింత ఆసక్తికరంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 21 నుంచి 22 లోక్సభ స్థానాల్లో విజయం సాధిస్తుంది అని చెప్పింది. అంటే అక్కడ ఎన్డీఏ కూటమిగా అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పక్షాలు కలిసి గెలుచుకోవడానికి అవకాశం ఉన్నటువంటి స్థానాలు 3 నుంచి 4 మాత్రమే అనేది ఈ టైమ్స్ now survey చెప్పింది. అంటే మొత్తం దక్షిణాది రాష్ట్రాలు 5 రాష్ట్రాలకు సంబంధించి మనం చూసినట్లయితే అందులో కర్ణాటక తప్ప మిగతా రాష్ట్రాల్లో ఎక్కడా కూడా బీజేపీ హవా కనిపించడం లేదు. దీని శాస్త్రీయత గురించి మనం ప్రశ్నించకపోయినప్పటికీ కూడా టైమ్స్ now ETG group ఎక్కువగా బీజేపీ అనుకూలమైనటువంటి వార్తలను ప్రసారం చేస్తూ బీజేపీ కోటలో ఉన్నటువంటి ఓ ఛానల్గాను ఓ సంస్థగాను అందరూ చూస్తూ ఉంటారు. ఇలాంటి సంస్థ ఇచ్చినటువంటి ఫలితాలే ఈ విధంగా ఉన్నాయి. అంటే ఈ సర్వే ప్రామాణికం కాదు, హోరాహోరీగా సాగుతుందని కొన్ని ఫలితాలు వచ్చాయి ఇంతకుముందు సర్వేలు. కాదు కాదు తెలుగుదేశం పార్టీనే చాలా స్థానాలు విజయం సాధిస్తుందని కొన్ని సర్వేలు, స్థానిక సర్వేలు వచ్చాయి. ఎవరికి అనుకూలంగా ఉన్నటువంటి సర్వేలు వాటిని ప్రచారం చేసుకుంటూ రావడం అనేది ఇక్కడ ఉన్నటువంటి మీడియాలో అలవాటే కాబట్టి కొన్ని అయితే అసలు తెరమరుగైపోతున్నాయి, తెలియకుండా పోతున్నాయి. కొన్ని అంటే ఇప్పుడు వైసీపీకి అనుకూలమైనటువంటి ఫలితం ఇచ్చింది అని చెప్పేసి వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి సంస్థలు ప్రకటిస్తుంటే టీడీపీ గెలిచే అవకాశం ఉందని చెప్పి ఇచ్చినటువంటి సర్వేల ఫలితాలను చూస్తే టీడీపీకి వాటి సంబంధించినటువంటి సంస్థలు వాటిని ప్రసారం చేస్తూ వస్తున్నాయి. మొత్తంగా చూసినట్లయితే అంటే తాజాగా వచ్చినటువంటి సర్వే కాబట్టి దీని ప్రామాణికత ఒకటి, ఎన్డీఏ కూటమికి అనుకూలమైనటువంటి సంస్థ నిర్వహించినటువంటి సర్వే కావడం ఇందులో కొంత ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. నిజంగానే తెలుగుదేశం పార్టీ అంత హీనస్థితిలో ఉందా అని ఆలోచించాల్సి వస్తుంది. తప్పు జరిగితే రద్దు చేస్తామని చెప్పాలి, తప్పు జరగకుంటే వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పాలి. కానీ అటు ఇటు కాకుండా ఊగిసలాట ఇందులో కనిపిస్తూ వస్తుంది. రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది, మరో శ్రీలంక అవుతుంది అని చేసినటువంటి విమర్శలు పక్కకు పెట్టి అంతకు మించినటువంటి సంక్షేమాన్ని అమలు చేస్తామని బాబు చెప్తూ వస్తున్నారు. ఇది కూడా తన బ్రాండ్ ఇమేజ్ని పెంచకపోగా ఒక అవకాశవాదంగా చూసేటువంటి పరిస్థితి తలెత్తడం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఈ రెండే అంశాలు మాత్రమే ప్రధానంగా ఇప్పుడున్నటువంటి ఈ తాజా సర్వే ఫలితాలను ప్రభావితం చేశాయేమో అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. అయితే ఇదేది ప్రామాణికం కాదు. హోరాహోరీ జరగవచ్చు, లేదా అధికారం తెలుగుదేశం పార్టీ కూడా చేపట్టవచ్చు. అది ఓటరు నిర్ణయించేటువంటి అంశం, మనం చెప్పుకునేది కాదు. బట్ తాజాగా కనిపిస్తున్నటువంటి ఈ సర్వేలు ఇలా ఉన్నాయి. ఇంతకుముందు వచ్చినటువంటి ఓ స్థానిక సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ చూపిస్తూ కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో మొత్తం మీద అయితే టైమ్స్ now survey అయితే ప్రస్తుతానికి రాష్ట్రంలో 21 నుంచి 22 స్థానాలు వైసీపీ గెలుస్తోంది. 3 నుంచి 4 స్థానాలకు మాత్రమే ఎన్డీఏ కూటమి ఉంటుంది అని స్పష్టం చేయడం కనిపిస్తోంది. అంటే దాదాపుగా 2019 ఫలితాలని మళ్ళీ రిఫ్లెక్ట్ చేసే విధంగా ఈ సర్వే ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. అప్పుడు కూడా 3 స్థానాల్లో గెలిస్తే 22 స్థానాలు, 3 స్థానాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిస్తే పార్లమెంటుకి 22 స్థానాలు వైసీపీ గెలిచింది. అదే మ్యాజిక్ ఈ సర్వే చూపిస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం, దీనికి తీసుకున్నటువంటి శాంపిల్ సర్వే సంఖ్య ఎంత, ఎవరు ఏ ఏ వర్గాల నుంచి సేకరించారు, ఏ టైం నుంచి ఏ టైం వరకు చేశారు, సర్వేలో తీసుకున్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలేంటి, ఏ ఏ వర్గాల నుంచి ఎలాంటి సానుకూలతలు ఉన్నాయి, వ్యతిరేకతలు ఉన్నాయి, ఇలా ఇదంతా కూడా జడ్జి చేయడం సాధ్యం కాదు. కాబట్టి మొత్తంగా ఉన్నటువంటి వాస్తవాలు ఇవే. ప్రస్తుతానికి మిగతా సర్వేలు మళ్ళీ వచ్చిన తర్వాత వాటికి సంబంధించి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా కనిపిస్తున్నటువంటిది మాత్రం కొంతవరకు వైసీపీ వైపు ఎడ్జి కనిపిస్తున్న వాతావరణం అయితే మన కళ్ళ ముందు కనిపిస్తుంది.